కింద సార్ ఇప్పుడు మనం మిషన్స్ ఇస్తున్నాం సార్.
అదే మేము మనలో ఎక్కువ మంది వర్కర్లు ఉన్నారు సార్. ఏదైనా క్లస్టర్ లాంటిది ఏమైనా కంపెనీ కానీ
ఓకే, ఇది కూడా వర్కౌట్ చేస్తా, క్లస్టర్స్ వర్కౌట్ చేస్తాను నేను. బాగుంది, కంఫర్టబుల్గా ఉంది సీట్, చాలా బాగుంది.
ఇదంతా నగలు తయారు చేసేవాళ్ళు సార్.
నగలు తయారు చేస్తున్నారు, కంసాలి
కంసాలి.
మన మనం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తాం సార్, స్వర్ణకారు కార్పొరేషన్.
అర్థమైంది. స్వర్ణకారులు కార్పొరేషన్ కూడా పెట్టావయ్యా, చేద్దాం.
అదేవిధంగా వాళ్ళకి ఆదరణ కింద కూడా మిషన్స్ పెట్టాం
ఏంటా
సిండలు తయారు చేసేవాళ్ళు.
బాగున్నావా? నువ్వేనా తయారు చేస్తున్నావు? ఇంకా ఏ ఊరు మీది?
అయ్యా ఈతరే.
ఏదరా. ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో
మా ఊర్లో నలభై మంది ఉన్నామయ్యా.
ఇలాంటి కుటుంబాల?
అవునయ్యా.
ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు ఇవన్నీ?
ఇవి ఇక మామూలుగా ఇళ్ళ దగ్గరకు వస్తారయ్యా, లేదంటే ఏదో చావుకుండకే గరిమంతకో పెళ్ళికి వాటికి వీటికే వస్తారయ్యా. ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యి అనే విధానం అనేది లేదయ్యా మాకు.
బాగా
మట్టి అయితే మాకు కష్టం అవుతుందయ్యా తెచ్చుకోవడానికి. అది మా జీవో మరుగున పడిపోయి ఉంది మాది. ఇంతకుముందు
అవన్నీ ఇప్పుడు మట్టి అవన్నీ ఇస్తాం. ఇప్పుడు చూడమ్మా,
అయ్యా
సార్.
మట్టి
మట్టి కలపడానికి ఒక మిషన్ పెట్టాం సార్,
అవన్నీ ఎట్లా సప్లై చేయాలి వీళ్ళకి, ఇవన్నీ వర్కౌట్ చేయండి.
ఆదరణ కింద పెట్టాం సార్.
ఆదరణ కింద పెట్టి ఎట్లా చేయాలని వర్కౌట్ చేయండి.
ఒక్కొక్కరికి నలభై వేలు కింద పెట్టాం సార్. ఇది తిరగడానికి కూడా ఒక మీటర్ ఉంది సార్, ఆ మీటర్ కూడా ఇస్తున్నాం
సార్ వీళ్ళకి సారీ అండ్ పగ్మీల్ అనేది ఉన్నాయి సార్. పగ్మీల్ అనేది మట్టి మిక్స్ చేయడానికి sir.
అవి రెండు
నాకు ఒక పని చేయండి, మీరు యాభై కులాలు నూట నలభై ఉన్నాయి, నూట నలభైకి నూట నలభై మోడల్స్ తయారు చేయండి.
Yes sir, yes sir, sir,
యాదవాసి కొన్నారు, గొర్రెలు, మేకలు, స్టాల్ ఫీడ్, ఆవులు, గేదెలు.
yes sir, yes sir,
ఈ ఊరు ఒక ఆదర్శం.
sir,
ఇట్లా ఒక డిఫరెంట్ కమ్యూనిటీస్కి డిఫరెంట్ క్లస్టర్స్ తయారు చేసి ఒక వంద వంద యాభై క్లస్టర్స్ ఈ సంవత్సరం స్టార్ట్ కావాలి.
sir, sir,
దానికి ఏం కావాలో వాళ్ళకి మార్కెటింగ్ కూడా చేసి అది టూరిజం అట్రాక్షన్ కూడా చేద్దాం ఆ ఊరిని.
అలాగే.
జోన్ కోడ్ మూడు జోన్
మూడు జోన్లకు కాకుండా ఆల్ కులాలకి ఎక్కడైతే వాళ్ళ పాపులేషన్ ఎక్కడుందో ఒక మ్యాపింగ్ చేసి మోడర్న్ని పెట్టి వాళ్ళకి ఆదాయం ఎట్లా పెంచాలి, మార్కెటింగ్ ఎట్లా పెంచాలి, అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఎస్ సార్, వర్కౌట్ చేస్తాను సార్.
వర్కౌట్ చేయండి.
ఈ ఆదరణ కూడా
మా కాన్స్టిట్యూన్సీలో నాలుగైదు వేలు ఉంటుంది సార్.
మా మా మినిస్టర్ గారు మిమ్మల్ని కలిసి వచ్చారు.
తయారు చేసి రెడీ రెడీ
అమ్మ మా పాప తయారు చేసింది.
నువ్వేంటమేట్రా, నువ్వేం చేస్తావమ్మా?
సార్ బీటెక్ కంప్లీట్ అయింది సార్. జాబ్ పర్పస్ కోసం వెయిట్ చేస్తున్నాను సార్.
బీటెక్ కంప్లీట్ చేస్తున్నావా?
జాబ్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను సార్.
ఏ సబ్జెక్ట్ మనం?
ఇక Java full stack sir. Java complete అయింది సార్.
జాబ్.
జావా
ఈ అమ్మాయికి కూడా మీరు ఇమ్మీడియట్గా ఉద్యోగం ఇప్పించారు. ఒకవేళ ఏదైనా అవసరం మా ఆఫీసులో కోఆర్డినేట్ చేస్తాం.
ఇది కూడా
ఇక్కడ రెండు జాబ్ మేళాలు పెట్టాను సార్. ఒక దాంట్లో ఐదు వందల అరవై ఏడు, ఒక దాంట్లో నూట ముప్పై జాబ్లు ఇచ్చాను సార్. ఇప్పుడు ఫాక్స్కాన్ అని చెప్పేసి కొరియన్ కంపెనీ వాళ్ళు వచ్చారు సార్.
యా,
దానికి కలిసాము తెలంగాణలో. వాళ్ళతో కూడా ఒక జాబ్ మేళ పెడతాం సార్.
ఓకే.
ఇక్కడ మనకి
ఏంటమ్మా నువ్వు చేస్తున్నావా?
ఈ అమ్మాయి సౌజన్య.
సౌజన్య, కూర్చో.
బాగా చేస్తున్నావా?
బాగా చేస్తున్నాను సార్.
ఎంత ఆదాయం వస్తుందమ్మా?
దాని మీద నాకు నా నాలుగు వేల నుంచి పదివేలు లోపు వచ్చాయి సార్. ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళిళ్ళు పండగలు జరుగుతున్నాయని ఇది తీసుకున్నాను సార్. ఇది ఒక యాభై వేలు లోపు వస్తుంది ఆదాయం
ఆదాయం యాభై వేలు
వస్తుందండి. ఇప్పుడు కుట్టుకుంటే యాభై వేలు సమా యాభై వేలు వస్తుంది.
సంవత్సరానికి ఒక యాభై వేలు సంపాదిస్తావు.
దీనిలో నాలుగు కంపోనెంట్స్ సార్. ఇది నీడిల్తో చేసిన నీడిల్ మిషన్ సార్. అది మనకి జిగ్ జాగ్ మిషన్ సార్.
జిగ్జాగ్
అది ఓవర్లాక్ సార్, ఈ షర్ట్స్ ఇవన్నీ చేసే అది ఫ్యాషన్ డిజైన్ సార్.
ఓవర్లాక్ చేస్తాం.
మూడు కలిపి ఇంటిగ్రేటా?
నాలుగు కంపోనెంట్స్ నాలుగు కంపోనెంట్స్
వాళ్ళు ఏది కావాలంటే అది
నాలుగు కాంపోనెంట్, ఏది కావాలంటే ఇస్తున్నారు.
ఇది ఇది ఒక యూనిట్.
ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తాం.
నువ్వే చదువుకున్నావమ్మా?
సార్.
ఏం చదువుకున్నావు?
నేను ఇంటర్ వరకు చదువు.
ఇంటర్వ్యూ చేసాము. Okay, good. I wish all the best అమ్మా. అడ్డుడమ్మా, అడ్డుడమ్మా, గుడ్ లక్ అమ్మా.
ఈయన ఆటో సార్, తమ శివరాం ప్రసాద్. ఈయన వీడు ఎంబీఏ చేశాడు సార్ అబ్బాయి,
ఏంట్రా, ఎంబీఏ చేసావా? ఆటో ఎలక్ట్రికల్ ఇదా?
బీసీ సార్.
సార్ నార్మల్ sir, diesel sir.
మామూలు ఇచ్చారా? Electrical ఇచ్చేయాల్సింది.
ఇది అంటే ఇది బేసికల్గా ఈయన ఏంటంటే వ్యవసాయం చేసుకుంటూ ఎరువులు తీసుకెళ్ళడానికి, తర్వాత ఊర్లో కూడా ఉపయోగపడుతుంది, ట్రాన్స్పోర్టేషన్ రెండు పర్పస్
ఆప్షన్
ఓకే, అంటే ఎలక్ట్రికల్ ఊర్లో కూడా ఉపయోగపడుతుంది కదా.
తీసుకుంటారు సార్.
ఇస్తున్నాం.
అదే అదే అక్కడ ఇస్తున్నాం అది కూడా.
ఇప్పుడు ఏది వచ్చినా అవే ఇస్తే better.
అవునా
Year after hours only electrical. ఏంటా floor మిల్లా?
Floor mill sir, floor mill
మొత్తం ఒక యూనిట్ సార్.
ఇది లక్ష రూపాయలు సార్ యూనిట్ కాస్ట్.
అది రెండు
యాక్చువల్గా ఇప్పుడు ఓపీఎం మనకి అరవై రెండు వేలు
ఇప్పుడు ఏమాత్రం వస్తుంది ఆదాయం దీంట్లో?
సార్ పదిహేను వేలు ఇరవై వేలు
నెలకా పదిహేను వేలు వస్తుందా? నమ్మకమేనా
నమ్మకం ఆ భరోసా అలాగే తీసుకున్నాం.
ఏమా? ఓకే, ఇట్రా. నువ్వేం కులం అమ్మా?
B C B C B C B sir Kumar.
BCA కులం, B కుమరి. Okay,
sir. ఇది ఇదిగో చెక్ సార్, మొత్తం రెండు వందల డెబ్బై.
రండి. కరెక్ట్.